ఇది రోడ్ యాక్సిడెంట్ అయితే స్కిన్ సాఫ్ట్ టిష్యూ అబౌత్ ద చిన్ ఇది ఇది ఇదంతా కూడా రైట్ విల్ బి క్రష్ ఇదంతా క్రష్ అయితే రోడ్ రోడ్ యాక్సిడెంట్ అయితే ఇదంతా క్రష్ అయితే కానీ ఇదంతా క్రష్ అవ్వాలి శరీరం కానీ స్కిన్ కానీ ఏ క్రష్ అవ్వాలి కానీ బోన్ ఇరిగిపోయింది రెండు ముక్కలుగా కట్ అయిపోయింది రెండు ముక్కలుగా అందుకని డాక్టర్ అంటాడు ఇది యాక్సిడెంట్ అయితే ఇదంతా అవ్వాలి కదా ఓకే కడుపులో ఎలాంటి వాసన రాలేదు కంటే డాల్కాహాలు వాసన కడుపులో రాస్తే ఫస్ట్ ప్రవీణ్ కేసుకి సంబంధించి గతంలో అది యాక్సిడెంట్ మడరాని చాలా మందికి అనుమానాలు చాలా మంది ఇది యాక్సిడెంట్ పోలీసులతో సహా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో సహా ఇన్వెస్టిగేటింగ్ టీంతో సహా ఇది యాక్సిడెంట్గా వాళ్ళు డిక్లేర్ చేశారు యాక్సిడెంట్ అని కేసు కూడా క్లోజ్ చేశారు బట్ అనుమానం ఉన్న వాళ్ళు చాలా మంది ఇది మండరాయి యాక్సిడెంట్ కాదు మడరాయి ఉండొచ్చు అనుమానం ఉన్న వాళ్ళు రకరకాల రకరకాల మార్గాలలో వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళలో చాలా మంది కోర్టుకు వెళ్ళారు ఆ విషయం మనకు తెలిసి ఓకే ఇప్పటికి ఐదు పిటిషన్లు ఫైల్ అయినాయి కోర్టులో వీళ్ళలో జీవి ఆశకుమార్ గారు కూడా ఒక పిల్లు ఫైల్ చేశారు ఐదో తారీఖు మే ఐదో తారీఖున జివి హర్షకుమార్ వేసినటువంటి పిల్లి దేనికి సంబంధించి అంటే ఆయన రీపోస్ట్ మార్టం అడుగుతూ పిల్లేసారు ఇప్పుడు అది ఐదో తారీఖు ఆయన ఫైల్ చేసింది నిన్న కోర్టు దాన్ని అడ్మిట్ చేసుకుంది అడ్మిట్ చేసుకుని దానికి పిల్ నెంబర్ కూడా ఇచ్చారు ద పిల్ నెంబర్ ఇస్ నైన్టీ ఎయిట్ ఆఫ్ టూ ట్వంటీ ఫైవ్ నాకు పెట్టిన మెయిల్ ప్రకారం వాళ్ళు మెయిల్ పెట్టారు సో ఆ మెయిల్ ప్రకారం ఏంటంటే ఈ నైన్టీ ఎయిట్ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ పిల్ నెంబర్ గారి తరపున డాక్టర్ బాల అనేటువంటి ఒక అడ్వకేట్ న్యాయవాదిగా ఈ పిల్లిని వేయడం జరిగింది అయితే ఈ పిల్లు ప్రకారం ఏంటి అని అంటే మెడికల్ ఏజెన్సీ తోటి మీరు పోస్ట్ మార్టం జరపండి అనేది వాళ్ళు అడిగినటువంటి మేజర్ కేస్ మెడికల్ కేంద్ర మెడికల్ ఏజెన్సీ సెంట్రల్ మెడికల్ ఏజెన్సీని పెట్టి మీరు ఈ పోస్ట్ మార్టం జరపండి అనేది వాళ్ళు వేసినటువంటి పిల్లు అయితే దాంతోపాటు నాకు ఒక ఫైల్ కూడా వచ్చింది అంటే నాకు జనరల్ నేను యాక్చువల్గా ఫోన్ వాడటం లేదు మెయిల్ వాడుతున్నాను కాబట్టి మెయిల్ వచ్చిన మెయిల్ ప్రకారం దీనికి ఒక ఫైల్ కూడా ఒక నోట్ కూడా అటాచ్ చేశారు మరి ఈ పాయింట్స్ మీద ఈ డాక్టర్ రైస్ చేసిన ప్రశ్నల మీద వాళ్ళు పిల్లేసేయాలని అర్థమన్నా నాకు అయితే తెలియదు రెండు కలిపి వచ్చిన కాబట్టి నేను మీకు అది చెప్తున్నాను ఒక డాక్టర్ రాసినటువంటి నోట్ ఇక్కడ అటాచ్ చేశారు ఆ నోట్ ఏంటంటే ఇది ఎసాల్ట్ అయ్యి ఉండవచ్చు అంటే దాడి జరిగి ఉండొచ్చు అతని మీద యాక్సిడెంట్ కాదు దాడి జరిగి ఉండొచ్చు దానికి నాకు వచ్చిన అనుమానాలు ఇవి అని ఒక డాక్టర్ రాసిన నోట్ ఇది ఈ నోట్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంగ్లీష్లో మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే ఇది కనుక రోడ్ యాక్సిడెంట్ అయితే ఇఫ్ ద కట్ of బికాస్ ఆఫ్ some స్టోన్ object బ్లంట్ ఆబ్జెక్ట్ be small బి స్మాల్ పీసెస్ stone or స్టోన్ ఆర్ plant pieces in పీసెస్ ఇన్ but బట్ నథింగ్ ఆఫ్ ద షార్ట్ ఫౌండ్ ఇన్ ద కట్ it was a clean క్లీన్ కట్ విత్ ప్రొఫ్యూస్ బ్లీడ్ ఒకవేళ రోడ్ యాక్సిడెంట్ అయితే ఆ ఎక్కడెక్కడైతే కట్ అయిందో కట్ ఇంజురీస్ ఉన్నాయో దాంట్లో చిన్న చిన్న రాళ్ళు కానీ ఇసుక గాని మట్టి కానీ ఒక చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ అయినా పోతాయి లోపలికి ఆ ఫాస్ట్గా వెళ్ళి గుతుకున్నప్పుడు స్లైడ్ అయినప్పుడు ఆ గ్రౌండ్ గ్రౌండ్ స్ట్రాంగ్ ఆబ్జెక్ట్ అయినప్పుడు లేదంటే స్టోన్ స్ట్రాంగ్ ఆబ్జెక్ట్ అయినప్పుడు చిన్న చిన్న పీస్లైనా లోపల కట్ ఇన్జూరీలోకి వెళ్తాయి కానీ ప్రవీణ్ కేసు అలాంటివి లేవు చాలా క్లీన్ ఇంజరీస్ కాబట్టి ఇది యాక్సిడెంట్ కాకపోవచ్చు అని నా అనుమానం అని ఒక డాక్టర్ చెప్పినట్టుగా ఒక నోట్ వచ్చింది దీని ప్రకారం వీళ్ళు రిపోర్ట్స్ మాట అడిగి ఉంటారు ఓకే రెండోది ది ఎడ్జెస్ వుడ్ బి రెగ్యులర్ బట్ ది మార్జిన్ ఇస్ రెగ్యులర్ ఇట్ ఈస్ సో క్లీన్ కట్ దట్ ఇట్ వుడ్ బి సచ్యూడ్ విత్ గుడ్ అప్రాక్సిమేషన్ అంటే రోడ్ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ రాతి గుద్దుకున్నప్పుడు కానీ లేదంటే ఒక పోలు గుద్దుకున్నట్టు కానీ ఒక హార్డ్ ఆబ్జెక్ట్ గుద్దుకున్నప్పుడు కానీ యాక్సిడెంట్ చాలా ఫాస్ట్గా గా గుద్దుకొని స్లైడ్ అవుతాడు కాబట్టి ఆ కట్ అనేది మరి బ్లేడ్తో కోసినట్టుగా డీప్ కట్ ఉండదు ఎడ్జెస్ అనేవి అక్కడక్కడ చంద్రబంధగా ఉంటాయి కానీ ప్రవీణ్ యొక్క కేసులో ఆ ఎడ్జెస్ ఆ కట్ అనేది చాలా క్లీన్ కట్ ఉంది సో కాబట్టి ఇది యాక్సిడెంట్ కాకపోయినది అతనికి వచ్చిన అనుమానం దీన్ని బట్టి వీళ్ళు రీపోస్ట్ మాట అడిగి ఉంటారు అనుమానం ఓకే ఇఫ్ ఇట్ ఈస్ ఆర్టీఏ అంటే రోడ్ యాక్సిడెంట్ అయితే ఐ వడ్ ఎక్స్పెక్ట్ డీప్ అప్రేజన్ ఆన్ ది నోస్ విత్ పాసిబుల్ లాస్ ఆఫ్ నాస్యూ బట్ ది నోస్ ఈజ్ అన్ఫెక్టెడ్ ఈ యాక్సిడెంట్ అయినప్పుడు ఏ వ్యక్తి అయినా ముందు ఇది mukke కొద్దిగా పైకి వచ్చేది ముఖే కదా గుద్దుకుంటే ఫస్ట్ ముక్కే గుద్దుకోవాలి ఫండమెంటల్ డాక్టర్కి వచ్చిన అనుమానం కరెక్టే కదా మొక్క మీద యాక్సిడెంట్ డైరెక్ట్గా మొక్కం గుద్దుకుంటే ఫస్ట్ ముఖ్య ముఖ్యే గుద్దుకోవాలి ఎందుకంటే kada కాబట్టి సో ఎనీ యాక్సిడెంట్లో కూడా ఫస్ట్ ఎఫెక్టెడ్ ది నోస్ అట కానీ ప్రవీణ్ కేసులో నోస్ అనేది ఎఫెక్ట్ అవ్వలేదు చిన్న బ్లీడింగ్ అయితే తప్ప నోవ్కి డామేజ్ కాలేదు ఏది ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్గా నోస్ డామేజ్ కాలేదు అనేది అతనికి వచ్చిన అనుమానం ఇది రోడ్ యాక్సిడెంట్ అయితే స్కిన్ సాఫ్ట్ టిష్యూ ఎబౌ ద చిన్ ఇవి ఇది ఇదంతా కూడా రైట్ బి క్రష్ ఇదంతా క్రష్ అయితే రోడ్ రోడ్ యాక్సిడెంట్ అయితే ఇదంతా క్రష్ అయితే కానీ ఇదంతా క్రష్ అవ్వాల శరీరం కానీ స్కిన్ కానీ ఏం క్రష్ అవ్వాల కానీ బోని ఇరిగిపోయింది రెండు మొక్కలు కట్ అయిపోయింది రెండు ముక్కలుగా అందుకని డాక్టర్ అంటాడు ఇది యాక్సిడెంట్ అయితే ఇదంతా అవ్వాలి కదా ఎందుకు బోని బోర్ని విరిగిపోయింది అని దీని ప్రకారం ఉంటారు మార్టం అడుగుంటారు కుమార్ గారు అని వచ్చిన డాక్యుమెంట్స్ బట్టి నాకు అర్థమవుతుంది వాళ్ళు పంపి మెయిల్ పంపించారు నాకు ఫోన్ లేదు వాళ్ళ ఫోన్ నంబర్ ఇవ్వలేదు కాబట్టి నేను అనేబుల్ టు క్లారిఫికేషన్ ఓకే ది ఫ్రాక్చర్ ఆఫ్ ద చిన్ బోన్ ఈజ్ ఓన్లీ ఇంటూ టూ పీసెస్ దట్ క్లీన్ కట్ ఇన్ టూ టూ అవర్స్ అంటే ఈ చిన్ బో బోన్ అనేది ఒకవేళ యాక్సిడెంట్ అయితే చాలా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ జరగాలి కదా కానీ రెండే కరెక్ట్గా కట్ చేసినట్టు రెండు ముక్కలు అయిందట ఈ చిన్ బోన్ అనేది ఇక్కడ ఎక్కడ అయినట్టు బోన్ ఓకే కరెక్ట్గా రెండు మొక్కలు అయింది ఫ్రాక్చర్ అనేది ఓన్లీ టూ పీసెస్ అయింది ఐ ఎక్స్పెక్టెడ్ డిప్రెస్డ్ ఫ్రాక్చర్ ఆఫ్ కమ్యూనిటీ ఫ్రాక్చర్ అదే మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయి ఉండాలి యాక్సిడెంట్ అయితే కానీ ఒక ఫ్రాక్చర్ అది రెండు మొక్కలైంది అనేది డాక్టర్ కోసం అనుమానం సో ది మాక్సిలరీ బోన్ ఇస్ ఫ్రాక్చర్డ్ బట్ ది స్కిన్ ఇస్ బోగిలరీ బోన్ నిడిమటస్ నో ఎబ్రేషన్ బోన్ అనేది ఇది ముక్కు దగ్గర ఏదో ఇక్కడ ఉంటుంది మ్యాక్సిల్ బోన్ ఓకే నాకు ఇది ముక్కుది అనుకుంటున్నా ఏదైనా ఫేస్ మీద బోన్ ఆ మ్యాక్సిల బోన్ అనేది లోపల్ గా లోపలగా రెండు కట్ అయింది కానీ బయట స్కిన్ మీదంతా కూడా నార్మల్ గా ఉంది పైన గొడవ దెబ్బలు తగిలినంటే ఏం లేవు కాబట్టి యాక్సిడెంట్ కాకపోయి ఉండొచ్చు అనేది డాక్టర్ వచ్చిన అనుమానం కన్ఫ్యూజన్స్ ఇట్స్ బ్యాక్ ఆఫ్ బోత్ షోల్డర్స్ షోల్డర్స్ ఈ యొక్క షోల్డర్ కి ఫ్రంట్ కాకుండా వెనక పక్క దెబ్బ తగిలాయి షోల్డర్స్ కి వెనక పక్కన దెబ్బలు తగిలినాయి యాక్సిడెంట్ అయితే ముందుకు గుద్దుకుంటే మొఖము ఇది ఫ్రంట్ లో కదా దెబ్బ తగలదు వెనక పక్క తగ్గదు అనేది తన యొక్క అనుమానం ఈ యాక్సిడెంట్ అయితే బట్టలన్నీ చంద్రమందర చినిగిపోయి ఉండాలి బట్ క్లోత్స్ అనేవి చాలా నీట్ గా క్లీన్ గా ఉన్నాయి కాబట్టి యాక్సిడెంట్ కాకపోయిండొచ్చు అనేది ఆ డాక్టర్ అనుమానం ఇటు అన్నిటిని బట్టి ఆయన రీపోస్ట్ మాట్లాడినట్టు అని జీవీ అశోకుమార్ నాకు వచ్చిన మెయిన్ ప్రకారం వన్ వుడ్ ఎక్స్పెక్ట్ ఫ్రాక్చర్ ఆఫ్ లాంగ్ బోన్స్ అంటే రోడ్ యాక్సిడెంట్ అయితే లాంగ్ లాంగ్ బోన్స్ అనేవి ఫ్రాక్చర్ అవుతాయి ఆమ్ బోన్స్ థైజ్ లెగ్స్ వీటికి సంబంధించినటువంటి కాళ్ళు ఎంపికలు కూడా ఎరగాలి కానీ ప్రవీణ్ కేసులో అట్లాంటి కాళ్ళకి కాళ్ళు చేతులు తొడలకు సంబంధించిన ఎలాంటి బోన్ ఫ్రాక్చర్ ఓకే దెర్ వాజ్ నో సైన్ ఆఫ్ డిఫెన్స్ అంటే ఒకవేళ కుడుతున్న ఒకవేళ కొట్టేరనుకునే కొడుతు ఉన్నప్పుడు డిఫెన్స్ చేసుకోవడం చేతులు కాలు పెట్టినప్పుడు అప్పుడు కూడా చేతులు ఇవన్నీ కూడా ఫ్రాక్చర్స్ అవుతాయి కానీ చేతులకు ఫ్రాక్చర్ అవ్వాల అంటే చేతులు కట్టేసి ఉండొచ్చు అనేది ఇక్కడ రాసాడు అయితే దెర్ వు నో సైన్ ఆఫ్ డిఫెన్స్ హ్యాండ్స్ మైట్ ఇన్ టైట్ అని అతను అనుమానం అనుమానం చెప్పాడు ఓకే సో ఇప్పుడు ఇప్పుడు కేసు క్లోజ్ చేశారు కదా కేస్ కేసు క్లోజ్ కాలి ఎందుకంటే కోర్టులో ఆన్ ఉంది ఇప్పుడు ఐదు పిటిషన్స్ ఫెయిల్ అయినాయి కదా సో ఇప్పుడు ఇవన్నీ కోర్ట్లు చెప్పుంటారు నా తెలిసిన వరకు నో కోలేజ్ ఫ్రాక్చర్ అండ్ ఫ్రాక్చర్ ఆఫ్ రిస్ట్ జాయింట్ రిస్టిక్ కానీ ఇటు కన్నిటి కూడా ఫ్రాక్చర్ కాలేదు దేర్ వర్ నో డిఫెన్స్ ఇంజరీస్ ఆఫ్ ఫోర్ ఆర్మ్ ఫోరామ్ మీద నో డిఫెన్స్ ఇంజురీస్ కుడుతున్నప్పుడు చేతులు అడ్డం పెట్టినట్టు ఇఫ్ఐ ఇంజరీస్ కొట్టాలి అంటే చేతులు కట్టేసి ఉండొచ్చు అనేది తన అనుమాన దెస్ నో ఎబ్రేషన్ ఎబ్డోమెన్ ఆన్ లెగ్స్ అండ్ హ్యాండ్స్ అండ్ ఇట్ విన్ కేస్ ఆఫ్ ఆర్టీఐ రోడ్ యాక్సిడెంట్ అయితే చెస్ట్ అబ్డోమెన్ లెగ్స్ హ్యాండ్స్ సంబంధించినటువంటి దెబ్బలు తగులుతాయి కానీ ఇక్కడ అతని కేసులు ఏం తగలేదు అనేది డాక్టర్ గారు అనుమానం దెర్ వర్ నో రివర్ ఆర్ రప్చర్ ఆఫ్ ది ప్లీన్ ఆర్ ప్రొఫరేషన్ రక్చర్ ఇన్ ఇన్ దంటెస్టైన్ దర్ వర్ నో డ్యామేజ్ టు కిడ్నీ ఆర్ యూరినరీ బ్లాడర్ యూరినరీ బ్లాడర్ అది జనరల్ గా ఇంటర్నల్ విసర అంటారు ఈ ఇంటర్నల్ విసర అనేది ఎఫెక్ట్ అవ్వాలి రోడ్ యాక్సిడెంట్స్ ఎందుకంటే రోడ్ యాక్సిడెంట్స్ అయినప్పుడు బ్లీడింగ్ జరిగింది ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగింది ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగినప్పుడు అవి కిడ్నీ లివర్ ఇవన్నీ కూడా రప్చర్ అవుతాయట యాక్సిడెంట్ కేసులో సో అలాంటి లేదు ఓకే ఓకే లాంగ్ స్టాండింగ్ డ్రంక్ డ్రంక్ అయినా సరే లివర్ కిడ్నీ ఇవన్నీ పోవాలి కదా సో అవి కూడా అనుమానాలు ఉన్నాయని ఈ డాక్టర్ గారు ఇవన్నీ మట్టుకుని వీళ్ళు హర్షకుమార్ గారు ార్టం అడిగినట్టు ఆర్ నో ఫ్రాక్చర్ స్పైనల్ కార్డ్ ఆల్కహాల్ స్మెల్ వాజ్ నాట్ ఫెల్ట్ ఇన్ కంటెంట్ ఆఫ్ స్టమక్ అండ్ కట్ పీసెస్ అండ్ కిడ్నీ ఓకే కడుపులో ఎలాంటి వాసన రాలేదు కంటెంట్ ఆల్కహాల్ వాసన కడుపులో రాలేదు కట్ పీసెస్ ఆఫ్ లివర్ అండ్ కిడ్నీ అనేది అని ఇవన్నీ కూడా పోస్ట్ రిపోర్ట్ లో ఉంది ఇప్పుడు వీళ్ళు కొత్తగా చెప్పారు పోస్ట్ పోస్ట్మార్టం రిపోర్ట్ ఇవన్నీ ఉన్నాయి అవన్నీ చదివిన తర్వాత ఒక డాక్టర్ వచ్చిన అనుమానం యర్మానాలను తీసుకెళ్లి రీపోస్ మార్టం అడిగారు సింపుల్ కేసు ఇదే ఓకే బోత్ రిస్ట్ వర్ ఫ్లెక్స్ బోత్ రిస్ట్ రిస్ వర్ పొజిషన్ పాసిబుల్ టైట్ విత్ క్లోత్స్ అంటే ఫ్లెక్సిపోజిషన్ అంటే అంటే ఇలా ఉంది ఎలా కట్టే ఒకరే ఎట్లా వెనక కట్టేది ఇట్లా లేదంటే ఇలా ఏదైనా సరే ఆయన చనిపోయినప్పుడు ఇలా ఒకటి ఇలా ఒకటి ఉంది అనేది అతను అనుమానం సరే ఇవన్నీ కోట్లు ఎంతవరకు నిలబడతాయో మనకు తెలియదు మీరు కోట్లు వేసారు రీపోస్ట్మార్టం చేయమని మరి హైకోర్టు దాన్ని స్వీకరించింది హైకోర్టు ఏం చెప్పింది అనేది మనం చూద్దాం థ్యాంక్ యూ నమస్కారం